ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం తలయైన పాపాల్లో ఐదవది మోహము, ఇంగ్లీష్లో లస్ట్ అంటారు. దీనికి వ్యతిరేకమైన పుణ్యము విరక్తత్వము, లేకపోతే చాస్టిటీ ఆర్ హోలీనెస్. ఈ ధ్యానాంశాన్ని మనము ఆత్మ నడిపింపులో మన వ్యక్తిగత జీవితాలను పరిశీలించుకుంటూ పరిశుద్ధతలో ఏ విధంగా నడవాలో మనము ధ్యానం జ్ఞానపూర్వకంగా చూద్దాం. ప్రియ సహోదరులారా, పవిత్రత లేకపోతే విరక్తత్వము అన్నటువంటిది ఆశా నిగ్రహం, శారీరకమైన మానసికమైనటువంటి శోధనలను జయించడానికి, పవిత్రతలో నిలదొక్కుని ముందుకు సాగడానికి దేవుడిచ్చే గొప్ప వరం ఈ నిగ్రహం, లేకపోతే ఈ విరక్తత్వం అన్నటువంటి పుణ్యం. ఈ విరక్తత్వం అనగానే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఫాదర్లకి, సిస్టర్లకి, బిషప్ గారికి వీళ్ళకే, మనకేం అవసరం లేదు అనుకుంటారు. Celibacy is different from chastity. Celibacy అంటే ఒక వ్రతం. ఏమిటా వ్రతం? వివాహము చేసుకోకుండా జీవితాంతం ఉంటానని దేవుని సన్నిధిలో చేసేటువంటి, తీసుకునే మాట, చేసే వ్రతం. ఇక చాస్టిటీ అంటే పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా అందరూ కూడా మన యొక్క పవిత్రతను నిలబెట్టుకోవాలి. విరక్తత్వం అనే పుణ్యాన్ని కలిగి ఉండాలి, పవిత్రతను నిలబెట్టుకోవాలి. ఇది అందరికీ దేవుడిచ్చేటువంటి ఒక ఆజ్ఞ. దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో రెండు ఆజ్ఞలు, ఆరవ ఆజ్ఞ, తొమ్మిదవ ఆజ్ఞ. ఏమిటవి? ఆరో ఆజ్ఞ ఏంటి? పదిలో పదో పది ఆజ్ఞల్లో ఆరవది ఏంటి? మోహ తలంపులు తలంపక యుందువుగాక. తొమ్మిదవది మోహ పాపములు చేయక ఉందువుగాక. మరి ఇవి చావైన పాపం, విరక్తత్వానికి విరుద్ధమైనటువంటి పాపాలు. ప్రభు చెప్తున్నాడు, పాపము అనగానే శారీరకమైనటువంటిది మాత్రం కాదు. మూడు విషయాలు గుర్తించాలి మనం ఇక్కడ. మొదటిది మన భాష.
అసభ్యకరమైన అశ్లీలకరమైనటువంటి మాటలు, బూతులు, అపవిత్రమైనటువంటి మాటలు, అది కూడా పాపమే. ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. మీ మధ్య జారత్వము, అపవిత్రత, లోభితనము అనునవి పేరుకైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధుల పరిశుద్ధులకు లేకపోతే పవిత్రులకు తగినది. పవిత్రంగా జీవించే వాళ్ళ నోటి వెంబడి ఇటువంటి అసభ్యకరమైన అపవిత్రమైన మాటలు రాకూడదు. అంతేకాక అసహ్యకరములను, అవివేకపూరితములను, అపవిత్రములైన పదములను వాడుట మనకు తగదు. మీరు దేవునికి కృతజ్ఞులై ఉండవలెను. ప్రియ సహోదరులారా, కాబట్టి అటువంటి మాటలు పొరపాటును కూడా మన నోటి నుండి రాకూడదు. ఎందుకంటే మనము దేవుని బిడ్డలుగా జీవించవలసినటువంటి ఆ యొక్క పిలుపు మనందరికీ ఉంది. రెండవది, ప్రభు మనకు చెప్తున్నాడు, వ్యభిచరింపకరాదు. వ్యభిచరింపరాదు అంటే శారీరకంగా పాపం చేయడం మాత్రం కాదు. ఒక అడుగు ముందుకు వేసి ప్రభు చెప్తున్న మాటలు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూస్తాము. కామేచ్ఛతో స్త్రీని చూచు ప్రతివాడును, స్త్రీనే పురుషుడు కానీ, పురుషుడిని స్త్రీ కానీ, స్త్రీని పురుషుడిని కానీ, ఇక్కడ కేవలం పురుషుడి గురించి ఉంది కాబట్టి స్త్రీల గురించి లేదని అనుకోవద్దు, అందరికీ. తన హృదయములో ఆమెతో వ్యభిచరించుచున్నాడు. కామేచ్ఛతో చూసే చూపులోనూ కూడా ఆ పాపపు ఆ వేళ్ళు ఉన్నాయి అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన యొక్క చూపులోనే మోహపు తలంపే ఆ చూపు, ఆ తర్వాత ఆ తలంపు తలంపు ఆ తలంపులలో మనం ఆనందం పొందుతూ ఉన్నట్లయితే శారీరకంగా మనం ఏం కనపడిపోయినా మనస్సులో ఇది ఇటువంటి అపవిత్రమైనటువంటి భావజాలంతో ఆలోచనా సరళితో ఉంటే అది నిజంగా మనం దేవునికి దూరం అవుతున్నాము, అపవిత్రము అమంగళమైపోతున్నాము ప్రభు చెప్తున్నాడు. కాబట్టి నిర్మల హృదయులు ధన్యులు. మన హృదయము నిర్మలంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ఇక మూడవది మోహపు క్రియలు, శారీరకమైనటువంటి పాపము. రెండవ శామువేలులో మనం చూస్తాం పదకొండవ అధ్యాయంలో దావీదు పాపము. దావీదు మహారాజు తన భార్యలతో తాను సంతృప్తి పడక పరాయివాణి భార్యను అతడు మోహించి తన సొంతం చేసుకున్నాడు, పాపములో మునిగిపోయాడు. ఊరియా భార్యను, ఒక సేవకుని, ఒక సైనికుని భార్యను బెత్షెబాను తాను ఒక కామపు చూపుతో చూడడం మాత్రం కాదు, ఆమెతో పాపం చేశాడు. ఆ పాపము అంతటితో ఆగిపోలేదు, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి హత్య చేశాడు. హత్య చేశాడు. ఒకటి కాదు, దావీదు పాపాలు బోల్డెని పాపాలు. పని చేస్తున్న వాడిని తీసుకొచ్చాడు. కూసే గాడిద మేసే గాడిదని చెడదీసిందంట. రాజుగారు యుద్ధానికి వెళ్ళాలి, ఇక్కడ పచార్లు కొడుతున్నాడు. సరికదా తాను చేసినటువంటి ఆ యొక్క తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి డ్యూటీలో ఉన్నటువంటి బాధ్యతతో పనిచేస్తున్న వాడిని తీసుకొచ్చాడు. ఇదిగో తప్ప తాగించే ప్రయత్నం చేశాడు, ఇంటికి వెళ్ళమని ప్రయత్నం చేశాడు, అది వెళ్ళలేదు, అక్కడ ఉన్నాడు. స్వయాన రాజుగారే భోజనం తనతో పాటు భోజనం బల్ల దగ్గర కూర్చోబెట్టి భోజనం ముందు రోజేమో క్యారేజ్ పంపించాడు ఇంటికి రాజుగారు. పాపం చేసిన వాడు ఏ విధంగా దిగజారిపోతాడు చూడండి. తన అంతస్తుని మర్చిపోతాడు, తన హోదా అంతా కూడా ఎగిరిపోతుంది. ఆ పాపాన్ని ఎలా కప్పిపుచ్చుకోవాలనే ప్రయత్నంలో దిగజారిపోతాడు, దిగజారిపోయాడు. ఒక సైనికునికి క్యారేజ్ పంపిస్తాడా రాజుగారు? దగ్గరుండి తాగిస్తాడా? పక్కన కూర్చోబెట్టుకుని భోజనం పెడతాడా? అసాధ్యమైనటువంటి పనులు. ఇదిగో పాపం చేసిన వాడు ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి చేసే పనులు ఇవన్నీ కూడా. బేత్షెబాతో పాపం చేశాడు, అదిగో దేవుని యొక్క శిక్షను అతడు పొందాడు. ప్రియ సహోదరులారా, మీ దేహము పవిత్రాత్మ ఆలయము.
పవిత్రాత్మ నివసించేటువంటి ఒక ఆలయం. కాబట్టి మీ దేహాన్ని పవిత్రంగా ఉంచుకోండి. మీ తలంపులు, మీ మాటలు, మీ ఆలోచనలు, మీ చూపులు, మీ యొక్క పనులు పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే పవిత్రాత్మ సర్వేశ్వరుడు మీలో ఉంటూ ఉన్నాడు. మరికొన్ని విషయాలు చూడండి. దేవుని రాజ్యమే లేదంట ఇలాంటి వాళ్ళకి. చూడండి, ఎఫెసీ ఐదు ఐదు ఏం చెప్తున్నాడు అక్కడ పునీత పౌలుడు? ఎఫెసీ ఐదు ఐదు.
మీరు ఈ విషయమున దృఢముగా నమ్మవచ్చును. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, లోభి అయినను, అనగా విగ్రహారాధకుడైనను, క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యములో వారసత్వము పొందడు.
వ్యభిచారి అయినను అపవిత్రుడైనను లోబి అయినను అనగా విగ్రహారాధకుడైనను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యములో వారసత్వము పొందడు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు అని ఖచ్చితంగా చెప్తున్నాడు. అలాగే మరికొన్ని వాక్యాలు, గలతి ఐదు పంతొమ్మిది, గలతి ఐదు పంతొమ్మిది. శరీర కార్యములు స్పష్టమే, అవి ఏవనా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, మాంత్రిక శక్తి, శత్రుత్వము, కలహము, అసూయ, క్రోధము, స్వార్థము, కక్షలు, వర్గతత్వము, మాత్సర్యము, త్రాగుబోతుతనము, విందులు, వినోదాలు మొదలగునవి. ఇట్టి పనులు చేయువారు దేవుని రాజ్యమునకు వారసులు కారు. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మన పవిత్రతను మనం నిలబెట్టుకోవాలి. అది సులువైన పని కాదు. ప్రతి క్షణము మనం యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి. శత్రువైన సైతాను మనల్ని పడదోసేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డల ఔన్నత్యం నుండి పడదోసేస్తాడు. పవిత్రత నుండి మన పక్కదో పట్టించేస్తాడు. మనల్ని కింద పడిపోయేలాగా మనల్ని శోధిస్తాడు. కాబట్టి ప్రతి క్షణము కూడా మనం యుద్ధం చేస్తూనే ఉండాలి. చెడుపై యుద్ధం చేస్తూనే ఉండాలి. పవిత్రాత్మ ప్రేరణతో నింపబడాలని మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి ప్రియమైన సహోదరులారా. అలాగే మరొక వాక్యము కొలొస్సీ మూడు ఐదు.
జారత్వము, అపవిత్రత, మోహము, దురాశ, ధనాపేక్ష వంటి ప్రాపంచిక వ్యామోహములను మీరు తుదముట్టించవలెను. ధనాపేక్ష విగ్రహారాధనకు మారు రూపము అని చెబుతున్నాడు. కాబట్టి ఇటువంటి వాటిని తుదముట్టించాలి. మన జీవితంలో, మన ప్రవర్తనలో, మన వ్యక్తిత్వం నుండి వీటికి వీటిని దూరం చేయాలి, వీటికి దూరంగా ఉండాలి. ఇక పవిత్రతను నిలబెట్టుకున్నటువంటి వారు యొక్క జీవితాలు మనం చూద్దాం. విరక్తత్వాన్ని నిలబెట్టుకున్నటువంటి వారు యేసుప్రభు పరమ పవిత్రుడు, శారీరకమైనటువంటి శోధనను జయించినటువంటి వాడు. తల్లి మరియా దేవునికే పరమ పవిత్రుడైన దేవునికే ఆమె ఆలయముగా నిలిచింది. తన గర్భాలయాల్లో ఆ ప్రభువు నవమాసాలు ఉండడానికి ఇష్టపడ్డాడు. ఆమె జన్మ పాపరహితోద్భవి. పాపరహితంగా జన్మించడం మాత్రం కాదు, పవిత్ర కన్యగా ఆమె చివరి వరకు తన పవిత్రతను నిలబెట్టుకుంది. ఇప్పుడు జోజప్ప గారు ఇదిగో దేవుని తల్లిని తెలిసిన తర్వాత ఆమెతో ఎటువంటి శారీరకమైనటువంటి బంధం పెట్టుకోలేదు. ఆమెను దేవుని తల్లిగాను ఆ కుమారుణ్ణి దేవుని కుమారుడుగాను చూసి తన పవిత్రతను నిలబెట్టుకున్నటువంటి వాడు. ఈనాడు మొదటి పట్టణంలో మనం విన్నాం. ఎవరి గురించి విన్నాం? యోసేపు అన్నదమ్ములు అమ్మేశారు. ఇరవై వెండి నాణాలకు ముందు చంపాలని చూశారు, నీతులు నూతిలో పడేశారు. అక్కడి నుండి ఆ దారిని వెళ్ళిపోయేటువంటి ఇష్మాయిల ఇష్మలీయులు వారికి ఇరవై వెండి నాణాలకు అమ్మేశారు. పోతీపర్ అనేటువంటి ఒక అధికారి ఇంట్లో పని కుదిరాడు. దేవుని చేత నింపబడినటువంటి వాడు, ముఖ వర్చస్సు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండేది. మరి దేవుని కరుణ కటాక్షము దీవెనతో నింపబడినటువంటి వాడు చాలా అందగాడు, యవ్వనుడు, చాలా చలాకీతనంతో ఆ యజమాని పనులన్నీ చూస్తున్నాడు. అయితే ఆ యజమాని పోతీపరు భార్య ఈ యోసేపు మీద కన్నేసింది. ఎలాగైనా పాపం చెయ్యాలనేటువంటి దుర్బుద్ధి పుట్టింది. అవకాశం కోసం చాలాసార్లు ప్రయత్నం చేసింది. ఒకసారి ఏదో పనిలో పనిలో ఉంటుండగా, ఒంటరిగా ఆమె ఉంటుండగా ఆమె ఎందుకో వెళ్ళా అతను ఎందుకో వెళ్ళాడు. అవకాశం ఇదే అనుకొని ఆమెతో ఆమె అతనితో పాపం చేయాలనేటువంటి బలవంతం చేసింది. దానికి ఏమంటున్నాడు చూడండి.
తొమ్మిదవ వచనములో, నీవు ఆయనకు భార్యవు కావుననే ఆయన నిన్నొక్కదానిని తప్ప మిగిలినదంతయు నాకు అప్పగించెను. కాగా నేను ఇంత దుష్కార్యమునకు ఎట్లు ఒడిగట్టుదును? ఇది దేవద్రోహము కాదా? ఇది దేవద్రోహము కాదా అంటున్నాడు. అంతేకాదు ఎనిమిదవ వచనంలో, అమ్మా అమ్మా ఇంట్లో ఏం జరుగుతుందో యజమానుడికి ఏం పట్టదు, నాకు అప్పచెప్పేశాడు, నేను ఈ విధంగా నా స్వామి ద్రోహం చేస్తానా? అమ్మా అని సంబోధిస్తున్నాడు. చూడండి ఎంత పవిత్రంగా జీవించాడు అతను. ఈమె పాపం చేయమని ఏం బలవంతం చేస్తుంది, అతనేమో అమ్మ అంటున్నాడు. ఇది దైవ ద్రోహము కాదా? ఇది స్వామి ద్రోహము కాదా అని చెప్పి ఇంకా బలవంతం చేయబోతుంటే ఏం చేశాడు? ఒకసారి ఈ విధంగా ఉన్నప్పుడు ఆ యజమానురాలు బలవంతం చేసి ఈ తిరస్కరించినప్పుడు అతని పై వస్త్రాన్ని పట్టుకొని గట్టిగా పట్టుకుని వదిలిపెట్టి పారిపోయాడు. కానీ లొంగిపోలేదు. పారిపోయాడు కానీ లొంగిపోలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు పాపం చేయడానికి బోలెడన్ని అవకాశాలు. వివాహం కాని వాళ్లే కాదు, వివాహం అయినటువంటి వాళ్ళు కూడా అందరికీ వర్తిస్తుంది పవిత్రత అన్నటువంటిది. ఇంటర్నెట్, సెల్ ఫోన్, వీడియోలు, పోర్నోగ్రాఫిక్ పిక్చర్స్, లిటరేచర్, పుస్తకాలు, సినిమాలు, సులువుగా అవకాశాలు పక్కదోవ పట్టడానికి, చెడు మార్గంలో పెడత్రోవలో వెళ్ళడానికి, మన పవిత్రతను పాడు చేసుకోవడానికి సైతాను పన్నే వలల్లో net, net is a net, net is a net catching us like fish. సైతానుడు వల వేస్తున్నాడు, అందులో మనం సులువుగా దొరికిపోతున్నాం. యవ్వనుడు తన యవ్వనాన్ని, తన పవిత్రతను అపవిత్రం చేసుకోలేదు, నిలబెట్టుకున్నాడు, పారిపోయాడు. ఇటువంటి అవకాశాలను నిజానికి యజమానురాలే పాపం చేయమంటుంది, ఎవరు ప్రశ్నించదు, ప్రశ్నించరు, ఎవరికి ఆమె చెప్పదు. కానీ ఏమంటున్నాడు? దేవుడు చూస్తున్నాడు, ఇది దైవ ద్రోహము కాదా? భర్త పూర్తిగా నన్ను నమ్మాడు, నేను ఏ విధంగా ద్రోహం చేస్తాను? పారిపోయాడు కానీ లొంగిపోలేదు. Praise the Lord. యోసేపు మనందరికీ ఆదర్శం. అయితే తన పవిత్రత నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కష్టాలు పాలయ్యాడు, నిందలు పడ్డాడు, అవమానానికి గురయ్యాడు, చెరసాలు పాలయ్యాడు.
కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. మనకు కూడా మన పవిత్రత నిలబెట్టుకోవడంలో కష్టాలు ఎదురవ్వచ్చు, కానీ ఆ ప్రభు మనల్ని విడిచిపెట్టడు. మనము ఆ యోసేపు వలె దూరంగా పోవాలి కానీ లొంగిపోకూడదు. మరి నేను లొంగిపోతున్నానా? దాని నుండి దూరంగా ఉండడానికి నేను ప్రయత్నం ఏమైనా చేస్తున్నాను? కనీసం ప్రయత్నం చేస్తున్నానా? ఇదిగో అక్కడికి వెళ్తే, ఇదిగో ఈ ఈ ఫోన్లో ఈ ఈ విషయాలు చూస్తే నేను పాపములోనికి లాగబడతాను అని నాకు తెలుసు. తెలిసిన తర్వాత దానికి దూరంగా ఉండాలి. Avoid the occasions of sin. అది మనం ప్రయత్నం చే ఏం చేయగలనండి, శోధనలు వచ్చేస్తాయండి, నా వల్ల కాదండి, ఆ సైతానుడు చాలా పవర్ఫుల్ అండి, నాకు ఇష్టం లేకపోయినా, నాకు ఇష్టం లేకపోతే నేను పాపానికి దూరంగా ఉంటాను. నా అంగీకారం వల్లనే పాపంలో పడతాను. అంగీకారం, సమ్మతి, సంపూర్ణ సమ్మతి, అంగీకారం లేకుండా ఎవరూ పాపం చేయరు, అంగీకారంతోనే చేస్తారు. మరి నేను ఇటువంటి తలంపులకు నేను సమ్మతిస్తున్నానా, ఆహ్వానిస్తున్నానా? We invite we invite such temptations. ప్రియ సహోదరులారా, యోసేపు మనందరికీ ఒక ఆదర్శంగా నిలుస్తున్నాడు. అలాగే ఇటలీ దేశానికి చెందినటువంటి ఒక పన్నెండేళ్ల అమ్మాయి పద్దెనిమిది వందల తొంభైలో పుట్టింది, పంతొమ్మిది వందల రెండులో హత్య చేయబడింది. మరియ గొరెట్టి పవిత్రమైన జీవితం జీవించింది. ఆ ఇంటి పక్కన వాళ్ళ తల్లి, మొత్తం ఏడెనిమిది మంది సంతానం. తండ్రి చనిపోయాడు. తల్లి ఆ కూలి పని చేసుకొని, ఆ పొలాల్లో పని చేసుకొని దాంతో ఈ అందరినీ పిల్లలందరినీ పెంచి పోషించేది. ఈ అమ్మాయి ఇంకా అంతకంటే ఆమె కంటే చిన్నపిల్లలు ఉన్నట్టు వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళని ఆలనా పాలన చూసుకోవడానికి ఇంటి దగ్గర ఉండిపోయింది. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు ఒక అబ్బాయి, ఇంటి పక్కింట్లో ఒక అబ్బాయి ఈ మరియ గొరెట్టి మీద కన్ను వేసి ఎలాగైనా పాపం చేయాలని ప్రయత్నం చేశాడు. తిరస్కరించింది చాలాసార్లు. కానీ పాపం పన్నెండేళ్ల అమ్మాయి బలవంతంగా ఆమెతో పాపం చేయాలని ప్రయత్నం చేస్తే పట్టుకుంటే తిరస్కరించింది. కత్తి తీసుకొచ్చి పద్నాలుగు సార్లు పొడి చేశాడు కడుపులో.
పద్నాలుగు సార్లు ఆ రక్తపు మడుగులో దొర్లుతుంది. ఈలోపు ఎవరో చెప్పారు, మీ అమ్మాయిని అదిగో ఆ అబ్బాయి పొడిచేసాడు. పరిగెత్తుకొచ్చింది. అమ్మతో చెప్తుంది, అమ్మా నేను పాపం చేయలేదమ్మా, నేను పాపం చేయలేదు, ప్రాణాలు పోయాయి కానీ పాపం చేయను, ప్రాణం పోయినా పాపం చెయ్యను. పన్నెండేళ్ల అమ్మాయి, అందుగురించి ఆమె పవిత్రురాలు, పునీతురాలు, పునీతురాలు. ప్రియమైన సహోదరులారా, ఇదిగో వారు మనకి ముక్కలు ముక్కలుగా నా శరీరం నరికినని పాపం చేయనని చెప్పింది. అంతటి ధైర్యం, పవిత్రత నిలబెట్టుకునేటువంటి ఆ త్యాగము, అందులో అవసరమైన త్యాగము, ధైర్యం మనకున్నాయా? వివాహమైనటువంటి వారు దేవుని సన్నిధిలో పెళ్లి రోజున కష్టములోను సుఖములోను బాధలోను సౌఖ్యములోను నేను నిన్ను విడిచిపెట్టను, నిన్ను ప్రేమిస్తాను, విధేయిస్తాను. భర్త భార్య తప్ప మూడవ వ్యక్తికి ఆ బంధములో స్థానము లేదు, అవకాశం ఇవ్వము. దేవుని సన్నిధిలో మాటిచ్చారు. ఎంత పవిత్రంగా ఆ మాటను నిలబెట్టి, ఆ వాగ్దానము, మాట మామూలు మాట కాదు అది, వాగ్దానము, ఒక ప్రమాణము, విశ్వసనీయత, ఫిడెలిటీ అండ్ ఫెయిత్ఫుల్నెస్, నమ్మక పాత్రత, విశ్వసనీయత అంటే ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం. ఎప్పటి వరకు? జీవితాంతము వరకు. మరి ఈరోజు అటువంటి విశ్వసనీయత, నమ్మక పాత్రత ఉందా? లేదా అనుమానాలకి, మనస్పర్ధలకి, అపనమ్మకానికి నేను తావిచ్చేలాగా నా ప్రవర్తన ఉందా? అక్రమమైనటువంటి సంబంధాలతో జీవితాన్ని ఎలాగోలా గడిపేస్తున్నానా? ప్రశ్నించుకోవాలి. ఇవన్నీ సూటి ప్రశ్నలు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇటువంటివి విడాకుల వరకు వెళ్తాయి, విడాకుల వరకు వెళ్తున్నాయి, ఎన్నో కాపురాలు కూలిపోతున్నాయి. ఇదిగో విశ్వసనీయత లేకపోవడం వలన, నమ్మక పాత్రత లేకపోవడం వలన, ఒక నిబద్ధత, ఒక నిగ్రహము, ఒక విరక్తత్వము దేవుడిచ్చే వరాలుగా మనం స్వీకరించి వాటిలో జీవించాలి. మరి ఈరోజు మన పవిత్రత నిలబెట్టుకోవడంలో దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుకుందాం. ఆ తీరు కుటుంబం ఏ విధంగా వారి పవిత్రత నిలబెట్టుకున్నారు, మన జీవితాల్లో కూడా మనము పవిత్రత నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకటో కొరింథీయులు పదవ అధ్యాయము పదమూడవ వచనము.
ఒకటో కొరింథీయులు పదవ అధ్యాయం పదమూడవ వచనం. శోధనలు వస్తున్నాయండి, ఎలాగా, ఏ విధంగా జయించాలి? ప్రభు చెప్తున్నాడు, మానవులకు సాధారణము కాని ఏ శోధనయు మీకు కలుగలేదు. ఎలైనా దేవుడు నమ్మదగిన వాడు, మీ నిగ్రహ శక్తిని మించి మిమ్ము శోధింపబడనీయడు. అంతేకాక మీరు శోధింపబడినప్పుడు దానిని సహింపగల శక్తిని మీకు వసగి బయటపడు మార్గమును మీకు ఆయన చూపును. ప్రియ సహోదరులారా, మనందరం కూడా బలహీనులమే, కానీ ఆ బలహీనతలో ఉండిపోవడానికి కాదు, తిరిగి రావాలి. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీతో ప్రభు ఏమంటున్నాడు? ఎవరు నిన్ను శిక్షించలేదా? ఎవరూ లేదు ప్రభు, ఎవరూ చేయలేదు. నేను కూడా నిన్ను శిక్షించను, ఇక పాపము చెయ్యకు. ప్రతి పాప సంకీర్తనలోనూ కూడా మనం బలహీనతలను ఒప్పుకున్నప్పుడు ప్రభు చెప్తున్న మాట, ఇక పాపము చెయ్యకు, ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తున్నానా నేను పవిత్రత నిలబెట్టుకోవడంలో? ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, కరుణగల తండ్రి, పవిత్రతను నిలబెట్టుకోవడం, విరక్తత్వం అన్నది నీవిచ్చే ఆశీర్వాదము, గొప్పవరము. మోహపు తలంపులు, మాటలు, క్రియలు, చూపులు దేవా నీ సన్నిధి నుండి మమ్మల్ని దూరం చేస్తున్నాయి. దావీదు మహారాజు శోధనకు లొంగిపోయాడు, యోసేపు పారిపోయాడు. మరియ గొరెట్టి ప్రాణం పోయినా పాపం చేయనని ఆ చిన్నారి తన పవిత్రతను నిలబెట్టుకుంది. ప్రాణం కంటే పవిత్రత ముఖ్యమని మాకు నేర్పిస్తూ ఉంది. ప్రభా, మేము కూడా బలహీనులమే అయినప్పటికీ వాటి నుండి బయటపడే శక్తిని మాకు ప్రసాదించండి. ఈ దేవదూతల కాపుదలను మాకు ప్రసాదించండి. మా యువతి యువకుల యొక్క పవిత్రతను నిలబెట్టుకోవడానికి వారికి మీ యొక్క రక్షణ కంచెను వేసి బిడ్డలని కాచి కాపాడి ముందుకు నడిపించమని వేడుకుంటున్నాం. ప్రభువా, మేము చదివే పుస్తకాలు, మరి ఇంటర్నెట్, మరి మిగిలినటువంటి వీడియోలు ఎటువంటివి మేము చూస్తున్నామన్నది దాని మీద ఎటువంటి నియంత్రణ లేకుండా ముందుకు మేము విచ్చలవిడిగా కొన్నిసార్లు ముందుకు వెళ్ళిపోతున్నాం. కాబట్టి సులువుగా పాపంలో పడిపోతున్నాం. దేవా, మా జ్ఞానాన్ని, విచక్షణను ప్రసాదించండి, విజ్ఞానాన్ని ఇవ్వండి. ప్రభువా, ఏది పవిత్రతను నిలబెడతాయి, ఏవి మా మీ నుండి దూరం చేస్తాయని మేము గుర్తించి సరైన నిర్ణయం తీసుకొని పవిత్రతలో సాగే అనుగ్రహాన్ని ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి.